కొట్టండి సీనన్నా. చూడనా?
దానా వెంకటేశ్వర ఒకసారి.
అన్నా, ఇటు చూడనా, ఇటు చూడనా. చేతులు తీ, చేతులు తీ, చేతులు తీ. మళ్ళీనా ఎట్రా?
హలో రహీం భాయ్.
తెలుసు రారా.
పిలు ఆయన ముక్కుడు కదా, ఆయన ముక్కుడు కదా.
పిలవరా.
ఇటుపోడు జానుబాబు జాను బయటపోడు ఫోన్ చేస్తా ఉండు.
ఓ జానీబాయ్ రా.
జానుబాబు నమస్తే.
అన్నా రమణ రానా లోపల.
ఈరోజు స్వయం కృషితో అండా దండా లేకుండా ఎదిగే అంశంలో కృషి, పట్టుదల, మనం నమ్ముకున్న సిద్ధాంతం, మనం ఎంచుకున్న విధానం ప్రకారం ముందుకెళ్తుంటే విజయాన్ని సాధించవచ్చు అనే దానికి స్వయం కృషితో ఎదిగిన చిరంజీవి గారే ఉదాహరణ. అట్లాంటి చిరంజీవి గారి జన్మదిన అరవై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా ఈరోజు అదే అంశంలో ఉపాధ్యాయుడిగా జీవితాన్ని స్టార్ట్ చేసి అంశాల వారీగా ఎదిగి ఒక ప్రజానాయకుడిగా, ప్రజానాయకుడు ఏం మంచి పనులు చేయవచ్చో చూపిస్తున్నటువంటి కృష్ణారెడ్డి గారు ఈరోజు ఆ జన్మదిన కేక్ కటింగ్ లో పాల్గొనడం మనందరికి కూడా చాలా ఆనందంగా ఉంది.
కొంచెం సైడ్ రండి, లైటింగ్.
కృషి పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే దానికి మొదటి ఉదాహరణ చిరంజీవి గారు అయితే, కావలికి సంబంధించి రెండో ఉదాహరణ మన ప్రీతమ నాయకులు కృష్ణారెడ్డి గారు. ఈరోజు వారు కూడా వారు వచ్చి ఈ కార్యక్రమం జన్మదిన కార్యక్రమంలో సింపుల్ కార్యక్రమం, వారికి విషయం చెప్పే కార్యక్రమం, ఆ కార్యక్రమంలో పాల్గొన్నాం. మేమందరం కూడా ఆనందంగా భావిస్తున్నాం. ఈ ఉద్దేశ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కృష్ణారెడ్డి గారిని మాట్లాడాల్సింది.
అరవై తొమ్మిదవ జన్మదినోత్సవ సందర్భంగా కావలిలోని సెల్ఫీ పాయింట్ సెంటర్లో చిరంజీవి అభిమానులందరూ కూడా కలిసి నెత్తిన జాతీయ జెండా, పక్కన కొన్ని వందల భావాలు కల మూర్తుల సమక్షంలో మరో భావాలు కల మహోన్నతమైనటువంటి వ్యక్తి చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా కేకు కట్ చేసేటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన చిరంజీవి అభిమానుల సంఘానికి సంబంధించిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కృషి, పట్టుదల, కార్యదీక్ష, అన్ని conduct, communication skill, planning, decision అన్నీ ఉంటే మనిషి కృషి ఉంటే ఋషులు అవుతారనే సామెతలాగా ఋషి అవతారంలో ఎత్తిన ఎక్కిన చిరంజీవి గారు ఈరోజు మనందరం కూడా గుర్తుంచుకోవాలి. తన కష్టార్జితం, తన స్వయం కృషి ఒక అంశం మీద స్టార్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ సినీ రంగాన్ని తన వైపు మలుపు తిప్పుకున్న వ్యక్తి చిరంజీవి గారు. కొంతమంది గుత్తాధిపత్యంలో ఉన్నటువంటి సినీ పరిశ్రమని నాట్యం రూపంలో, డాన్స్ రూపంలో యువతని ఉర్రూ తొలగించి డాన్స్ అంటే చిరంజీవిగా చూసే విధంగా చూసి డాన్స్ కోసమే సినిమాలకు పోయే విధంగా పిల్లల్లో ప్రేరణ తెచ్చి తన నాట్య విన్యాసాలను, తన నట జీవితంలో ఉన్నటువంటి హావభావాలను కలగరిచి ఈరోజు ఒక మంచి హీరోగా, ఒక మంచి డాన్సర్గా, మంచి భావకుడుగా, మంచి వ్యక్తిత్వం గల వ్యక్తిగా, సంపాదన ఒకటే ధ్యేయం కాదు, సంపాదించిన దాంట్లో కొంత సామాజిక సేవకు చేయాలనే ఆలోచనతో బ్లడ్ బ్యాంకును ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఐ బ్యాంకును ఏర్పాటు చేయటం, కొన్ని వందల వేల లక్షల మందికి ప్రాణాలని ఇచ్చేదానికి కృషి చేసినటువంటి చిరంజీవి గారు ఎన్నో అవార్డులు పొందుతూ తెలుగు చలనచిత్ర రంగంలో భారతదేశంలోని ఇతర భాషలు అందరూ కూడా డబ్బింగ్లకు తీసుకుని చిరంజీవి గారి సినిమా చూసే పరిస్థితి తీసుకొచ్చి డబ్బింగ్ కూడా మొట్టమొదటి తెలుగు సినిమాలు రీమేక్ చేసేదానికి కావచ్చు, డబ్బింగ్ చేసేదానికి కావచ్చు కావచ్చు అవకాశం కల్పించిన వ్యక్తి చిరంజీవి గారు. రాజకీయ రంగంలో ఎనలేని సేవలు చేసి ఎంతో మందికి ఆదర్శ పురుషుడైనటువంటి వ్యక్తి చిరంజీవి గారు. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యంతో అష్టైశ్వర్యాలతో ఈ భారతదేశంలో ఈ పైరసీ మోజులో, డిజిటల్ మోజులో సినిమా ఇండస్ట్రీ పడిపోతున్న తరుణంలో కూడా అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరాల్లో కూడా ఇండస్ట్రీని బతికించేందుకు సినిమాలు చేస్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నటువంటి చిరంజీవి గారు ఇంకా కొన్ని సంవత్సరాలు, వంద సంవత్సరాలు తన జీవితాన్ని ఇదే విధంగా నాటక రంగంలోనే, సినిమా రంగంలోనే ముందుకు పోవాలని మనసారా మన అందరం కూడా కోరుకుంటూ, ఒక మంచి కృషి గల వ్యక్తి యొక్క హిస్టరీని, చిరంజీవి హిస్టరీని మనందరం చదివితే ఆయన ఎలా ఎదిగాడు, ఎంత కష్టపడ్డాడు, తిండి లేని రాత్రులు ఎన్ని గడిపాడు, ఎన్ని ప్లాట్ఫామ్ల మీద సంచరించాడో తెలుస్తుంది. ఎదిగిన వ్యక్తి గురించి తెలుసుకోవడం కాదు, ఎదిగిన వ్యక్తి యొక్క బ్యాక్గ్రౌండ్ మనం తెలుసుకోగలిగితే మన జీవితానికి ఒక సార్థకత కూడా ఏర్పడుతుందనే విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈ రోజు మన ముందు కనిపించే చిరంజీవిని కాదు మనం చూడాల్సింది. చిరంజీవి గారిలో ఉండే భావాలు, ఎదిగిన వ్యక్తిత్వం, క్రమశిక్షణ, పట్టుదల, కార్యదీక్ష, సక్సెస్ కావాలనేటువంటి కఠోరమైన దీక్ష, ఇవన్నీ కలగలిపిస్తే చిరంజీవి గారు. వారిని మనందరం కూడా మననం చేసుకునే అవకాశాన్ని కల్పించిన మా దేవరకొండ శ్రీను గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, వారి మిత్ర బృందాన్ని అందరూ కూడా అభినందిస్తూ, ఒక మంచి కార్యక్రమంలో నేను పాలు పంచుకునే అవకాశాన్ని కల్పించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you very much.